మెరిసిపోతున్నావు. అబ్బబ్బా, ఎన్ని నగలేసుకొచ్చావు ఏంటి! ఈ శారీ కూడా ఎంత బాగుందో Sridevi, నీకు చాలా సూట్ అయింది.
దా క్యాజువల్గా ఇంట్లో ఉన్నప్పుడు నేను ఇలాగే ఉంటా.
ఆ, అంటే నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి శారీసే వేసుకుంటావా?
ఆ, ఇది నార్మల్. ఇది యాక్చువల్గా
అబ్బా,
హలో.
ఎప్పుడూ ఇలానే ఉంటా ఇంట్లో.
అసలు ఈ సెట్ ఎంత బాగుందో తెలుసా? వావ్, ఎంత బాగుంది. డైమండ్సా?
ఆ,
చాలా లక్కీనే Sridevi నువ్వు, చాలా మంచిగా కొనిస్తున్నారు మీ వారు.
యాక్చువల్గా నాకు ఏడు వారాల నగలు ఉంటాయి, డైమండ్ సెట్స్ కూడా ఉన్నాయి.
ఆ, ఓకే, అన్నట్టు మీరు మల్కాజ్గిరిలో అదే ఫ్లాట్లో ఉంటున్నారా?
ఆ, ఆ ఫ్లాటా?
ఆ,
అది చాలా చిన్నది కదా, రెంట్కి ఇచ్చేసాము.
రెంట్కి ఇచ్చారా?
ఇప్పుడు బంజారా హిల్స్లో పెద్ద విల్లాలో ఉంటున్నాం.
అబ్బా, బంజారా హిల్స్ పెద్ద విల్లా. అమ్మ బాబోయ్, ఇంత ఇంట్లో ఇంత ఎంతైనా నువ్వు లక్కీ.
ఆ,
అవును, ఇంత బంగారము, ఇంత విల్లాసు, నిజంగా పెట్టి పుట్టాలేబ్బా Sridevi, నీలాగా రాసి పెట్టి ఉండాలా అంతే.
యా- యాక్చువల్గా బీరువా నిండా బోల్డ్ చీరలు, అన్నీ పట్టు చీరలే ఉన్నాయి.
అబ్బా, ఏం చేస్తాం, ఒక్కొక్కళ్ళ అదృష్టం అలా ఉంటుంది అని మేము చేస్తాం. పెద్ద ఆఫీసర్ అనే కానీ ఓకే.
ప్రతి నెల ఏదో ఒక కంట్రీకి తీసుకెళ్తారు మా వారు. మొన్న మొన్న మాత్రం దుబాయ్కి వెళ్ళాము, అక్కడ ఒక డైమండ్ నెక్లెస్ కూడా తీసుకున్నాము.
ఓకే ఓకే ఓకే, మా సార్ వచ్చేసారు.
ఓకే, మరి మళ్ళీ ఉంటా శ్రీ సావిత్రి,
మళ్ళీ కలు ఓకే ఓకే
రైట్ రైట్ ఇప్పుడే ఇప్పుడే
ఓకేనా?
ఓకే ఓకే Sridevi,
కదా వస్తాను. సరే భోజనం చేసి వస్తాను, తర్వాత చూద్దాం.
మళ్ళీ కలుద్దామా?
మీటింగ్ అవుతూనే ఉండండి, సరేనా?
మళ్ళీ కలు
Okay, bye.
ఆ, Okay okay, right రైట్, తర్వాత చూద్దాం చూద్దాము.
bye అండి.
ఓకే, మళ్ళీ వస్తాను కదా, ఇప్పుడే కదా ఇంకా ఇంటికి వచ్చాను. రైట్, చూస్తాను చూస్తాను, ఒక్క నిమిషం ఆగండి. రైట్, ఆ, రైట్, ఆ పంక్చువాలిటీ ఓకే అడ్జస్ట్ చేయండి. రైట్, ఆ బండి చూడండి. ఓకే రైట్, ఆ, రైట్ రైట్, నేను వస్తున్నాను వస్తున్నాను తర్వాత. ఆ, అలాగే అలాగే, నెక్స్ట్ మీటింగ్ కానిద్దాం. Right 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 right.
ఏంటి ఇందాక నుంచి చూస్తా అన్నా, ఎప్పుడు చూసినా ఫోను ఫోను ఫోను, ఫోన్తోనే సంసారం చేసేటట్లు అనిపిస్తుంది నాకు. నిన్ను పెళ్ళి చేసుకున్న దగ్గర నుంచి ఏమన్నా హ్యాపీగా ఉన్నామా? ఆ?
మీటింగ్ అంటే అలాగే ఉంటుంది మరి, ఆఫీసులో ఉద్యోగం నీకు తెలియదేముంది సావిత్రి. సరే, ఇప్పుడే మీటింగ్ అని మధ్యలో మళ్ళీ భోజనానికి నువ్వు ఎదురు చూస్తుంటావు కదా, నేను వచ్చాను. సరే,
అసలు నిన్ను కాదండి, మా అమ్మ వాళ్ళని అనాలా. రైల్వే ఆఫీసరు హ్యాపీగా ఉండొచ్చు, ప్రతి సంవత్సరము మంచి మంచిగా వెళ్ళొచ్చు, మీకు అసలు టికెట్స్ గోలే ఉండదు, లైఫ్ లాంగ్ దేశం మొత్తం తిరిగి రావచ్చు అని చెప్పేసి నిన్ను తీసుకొచ్చి నాకు కట్టబెట్టారు. ఏ రోజైనా హాలిడేస్ ఉందా? ఏ రోజైనా హ్యాపీగా ఉన్నామా? ఎప్పుడు చూడు వీసీ అంటావు, మీటింగ్స్ అంటావు, ప్రోగ్రామ్స్ అంటావు, ఇదే గోల. ఎప్పుడు నన్ను పట్టించుకునే పని లేదా నీకు?
నిన్ను కూడా తీసుకెళ్ళాను కదా, ఆ శ్రీశైలం, తిరుపతి, యాదగిరిగుట్ట ఇవన్నీ తిప్పలేదా నీకు?
నేను చెప్పేది పుణ్యక్షేత్రాలు కాదు బాబు, పుణ్యక్షేత్రాలు ఎవరైనా వచ్చేది డెబ్బై ఏళ్లలో సంవత్సరాలు చూడాల్సిన పుణ్యక్షేత్రాలు ఇప్పుడే చూపిస్తున్నాం. నేను అనేది పుణ్యక్షేత్రాలు ఏ కొడైకెనాలు, ఏ స్విట్జర్లాండు, ఏ అబ్బా అలాంటి అన్నీ వినాలనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది. కానీ పొద్దున్న లేచినంత క్యారేజ్ కట్టు, ఏం పెట్టావు, ఏం వంట, ఏం పెంట, ఇదే గోల తప్ప ఏమన్నా చి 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 నిన్ను కాదండి. ఇప్పుడు మా Sridevi వచ్చింది, మా ఫ్రెండ్ తెలుసా?
వెళ్ళిందా? వచ్చింది వెళ్ళిందా అనుకుంటున్నా, నాకు అనిపించిందిలే బయట ఈవిడ వచ్చింది నా కొంప కొల్లేరు చేస్తుంది, ఏదో పెంట పెట్టి వెళ్ళంటుంది అనుకుంటూనే ఉన్నాను. ఇగో నువ్వు చెప్తున్నావు. ఏం పెట్టి వెళ్ళింది?
మర్యాదగా ఉండదు. నా Sridevi ని ఏమన్నా ఉంటే అది నా ఫ్రెండ్, నా మంచి కోసమే చెప్తుంది ఏం చెప్పినా.
సరేలే, నిన్న అన్నేస్తావు కానీ నీ ఫ్రెండ్ మీద ఏగ కూడా వాళ్ళ నువ్వు. సరే సరే, ఏమైంది చెప్పు.
ఏంటండి ఏమైంది? మనం ఎక్కడికైనా వెళ్ళామా? ఏ రోజు సుఖపెట్టావా? ఏ రోజైనా ఒక బిల్డింగ్ ఇదిగో నేను సర్ప్రైజ్ ఇచ్చావా? ఒక విల్లా కొన్నావా? లేదంటే ఒక టికెట్స్ ఫ్లైట్ టికెట్ తీసుకొచ్చి మనం ఇక్కడికి వెళ్దాం అన్నావా? ఏ అసలు మిమ్మల్ని కదా పెళ్ళిళ్ళ ప్యారేగాడు ఎక్కడున్నాడో తీసుకొచ్చి వాణ్ణి కొట్టాల, నిన్ను తీసుకొచ్చి నన్ను పెట్టినందుకు. చి చి చి, లైఫ్లో సుఖం లేదు, పాడు లేదు, ఒక ఎంజాయ్మెంట్ లేదు, ఒక పట్టు చీర లేదు. ఏ రోజైనా పట్టు చీర తీసుకొచ్చి ఇచ్చావా? ఎప్పుడు చూడు ఈ బంగ్లా, ఆ పైన వర్షం వచ్చిందంటే ఈ రైల్వే బంగ్లా పైనుంచి నీళ్లు కారుతానే ఉన్నాయి, అది బాగు చేయించవు. ఏంటండి సో
నీకు ఇచ్చాను కదా ఇంత పెద్ద బంగ్లా, బంగ్లా ప్యూను, బయటికి వెళ్తే ఇంత మంచి గార్డెను, హాయిగా నీకు వాకింగ్ గట్రా ఎక్కడికి బయటకు వెళ్ళక్కర్లేదు. ఇంత పెద్ద బంగ్లా ఉన్నా ఇంకా ఏం కావాలి నీకు?
అదే ఎప్పుడు చూడు ఆ బంగ్లా పీను నేను తప్ప ఇంట్లో ఏం కనపడవు. దాని ముఖం నేను, నా ముఖం అదే చూసుకోవాలి. నువ్వు పొద్దున వెళ్తావు, అర్ధరాత్రి వస్తావు, ఆ అర్ధరాత్రి కూడా ఎప్పుడు చూసినా ఫోను ఫోను ఫోను. ఏమన్నా పట్టించుకుంటావా? బయటికి వెళ్దాము లా ల్యాండ్లో అనుకుంటే అవన్నీ పాములు వచ్చి ఇంట్లోకి వస్తాయి, తలుపు తీద్దామని దోమలు వచ్చి ఇంట్లోకి వెళ్తాయి, అన్ని తలుపులు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. ఇది మీరు చేసిన నిర్వాహకం.
అబ్బబ్బబ్బా, ఇంటికి వస్తే ఏంటి నస? ఆవిడ వచ్చి వెళ్ళింది, నీకు కారం అంటించి వెళ్ళింది.
అసలు మీరు నాకేం చేశారు చెప్పండి?
అక్కడ ఆఫీస్లో చూస్తే అక్కడ పంక్చువాలిటీ గొడవలు, ఆఫీసులతోని ఆఫీసర్తోని తిట్లు. ఇక్కడ ఇంటికి వచ్చి ఏదో సుఖంగా కాసేపు నీతో గడిపి భోజనం చేసి వెళ్దాం కదా అంటే నీ నస. అందుకే అంటారు ఇంటికన్నా ఆఫీసే భద్రమని. అక్కడ ఉంటేనే బాగున్నట్టు కనిపిస్తుంది.
పోయ్యా మరి ఆఫీస్కే పో, ఎందుకు వచ్చావు ఇంటికి? ఇంటికి వచ్చి అది చేస్తావా ఇది చేస్తావా మింగటానికి తప్ప ఎందుకు వస్తున్నావు నువ్వు అసలు?
పొమ్మంటున్నావు నిజంగానే?
పో, పోయ్యా పో, గో టు హెల్ అయ్యా, ఎల్లవయ్యా బాబు ఎల్లు, ఎందుకు ఇక్కడ పో.
నిజంగానే వెళ్తున్నా, నిజంగానే పోతున్నా, మళ్ళీ నువ్వు వాళ్ళు పెట్టుకో, పోతున్నా.
అమ్మా అయ్యగారు వచ్చారు కదా, ఇప్పుడు ఎక్కడ ఉన్నారమ్మా?
ఇప్పుడు ఇప్పుడు
భోజనం రెడీ అయింది, పెట్టనా?
అయ్యగారు వచ్చారు, నన్ను నా మీద అరిశారు, పోయారు. పో ఎల్లు, ఎక్కడున్నాడు పో, పో బయటికి వెళ్ళి చూసినా పో, కడుపులో కాలిపోతుంది, అన్నం తినమని అన్నీ రెడీ, పో తొందరగా పో.
ఎ- ఎ- ఎక్కడికి వెళ్ళారమ్మా? నేను ఇప్పుడే వస్తాను, నేను ఇప్పుడే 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 తీసుకొస్తానమ్మా.
ఎప్పుడు చూడు బెదిరింపులు తప్ప ఏముంది ఆడవాళ్ళకి ఇదేగా, ఎప్పుడు చూడు బెదిరింపు, నేను పోతున్నా నేను పోతున్నా, ఏం పోతాడు ఏం చేస్తాడు, మళ్ళీ రావాల్సిందే కదా ఇంటికి, కొంపకు రావాల్సిందే మళ్ళీ నా మీద.
అమ్మా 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 అమ్మా, పెద్ద యాక్సిడెంట్ అయింది అయ్యగారికి, అక్కడ రోడ్డు మీద.
ఏమైంది ఏమైంది ఎక్కడ ఎక్కడ
రండి రండి, వెళ్దాం రండి రండి తీసుకుందాం.
ఎక్కడ ఎక్కడ
అమ్మా ఆ, ఆ, అమ్మా అమ్మా ఆ తీసుకొచ్చి పెట్టాను.
అయ్యో ఏమైంది ఏమైంది ఏమైంది? అయ్యయ్యో అయ్యో, గొడవ పడకుండా వచ్చిందండి, అనవసరంగా గొడవ పడ్డానండి నేను.
అమ్మా
దాదండి ఇక్కడ పడుకోండి, ఇక్కడ పడుకోండి, ఇక్కడ పడుకోండి. అయ్యో అయ్యో, అదే పనిగా ఆలోచించారు, అనవసరంగా గొడవ పెట్టుకున్నాను నీ మీద.
హలో.
అయ్యో అయ్యో అయ్యో, ఏమైందండి ఏమైందండి? నువ్వెవరు అయ్యా? దసరా మొన్నే వెళ్ళిపోయింది, వేషాలు ఏం లేవే.
మూర్ఖురాలా, నన్ను చూస్తే అర్థం కావట్లేదా? నేను యమధర్మరాజుని. లేటెస్ట్ ఫ్యాషన్గా కోటేసుకొచ్చా.
యమధర్మరాజా? యమధర్మరాజు దున్నపోతు మీద వస్తాడు కదా, నీ దున్నపోతు ఏదయ్యా మరి?
ఆడ ఛాయ్ తాగుదామని పెడితే ఎవడో ఎత్తుకుపోయాడు. వాడి బుల్లెట్ నేను వేసుకొని ఇక్కడికి వచ్చేసా.
అయ్యయ్యో, ఈ మధ్య దున్నపోతులు కూడా ఎత్తుకుపోయేవాడు వస్తున్నారా?
అయినా నీతో నాకు పేచీ ఏంటి? నీ పతి ప్రాణం తీసుకెళ్ళడానికి వచ్చా. పద.
అయ్యో అయ్యో అయ్యో, యమధర్మరాజా ధర్మరాజా యమధర్మరాజా, ప్లీజ్ దండం పెడతాను, ప్లీజ్ ప్లీజ్.
సావిత్రి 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 సావిత్రి
ఇప్పటికే గొడవ పెట్టుకొని ఇంత గొడవ చేసుకున్నాం, ఇప్పుడే హ్యాపీగా ఉందాం అనుకున్నానయ్యా, తీసుకెళ్ళొద్దు ప్లీజ్ యమధర్మరాజా, నీ కాళ్ళ మొక్కుతానయ్యా ధర్మరాజా, ప్లీజ్ తీసుకెళ్ళొద్దు.
సావిత్రి సావిత్రి
సావిత్రి లే, ఆడవాళ్ళు ఏడిస్తే నేను చూడలేను. నీకు నా యమలోకం కోట నుంచి ఒక వరం ఇస్తాను, కోరుకో. ఏం కావాలో కోరుకో.
సావిత్రి సావిత్రి ప్రాణం నా ప్రాణం నా ప్రాణం.
అబ్బా, నీ ప్రాణాలు ఆడిపోతాయి ఉండయ్యా, నువ్వు సంపాదించేది లేదు, మంచిగా అవకాశం వచ్చింది, రెండు వరాలు కోరుకుంటా ఉండు, నువ్వు గమ్మున పడుకో.
సావిత్రి.
ఏం కోరాలబ్బా
తొందరగా కానీ సావిత్రి, నాకు చాలా పనులున్నాయి.
ప్రభు? ఏది అడిగినా ఇస్తారా?
ఏదైనా అడుగు. ధూమ్ తాత.
నాకు ప్రగతి భవన్ కావాలి ప్రభు.
ప్రగతి భవన, దాని మీద చాలామంది కన్నున్నట్టుందే.
ఆ.
మొన్నే కదా మా చీఫ్ మినిస్టర్ మాతే వేరే అతను తీసుకున్నాడు. అయినా ఓకే, నాకట్టే అది. ధూమ్ తాత, ఆ ప్రగతి భవన్ ఈ రోజు నుంచి నీదే, పో, ఎంజాయ్ చేయి పో.
ఆ.
ఇప్పుడు
ధన్యవాదాలు ధర్మరాజా.
ఇప్పుడు నీ ప్రతి ప్రాణం తీసుకెళ్ళిపోతా.
అయ్యో యమధర్మరాజా, యమధర్మరాజా, ప్లీజ్ ప్లీజ్, ఇప్పుడే కదా నాకు వరం ఇచ్చావు, ఆ వరాన్ని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయనీయకుండా మళ్ళీ ఇది ఎందుకయ్యా?
ఆ, ఆ, సావిత్రి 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 సావిత్రి
ప్లీజ్ యమధర్మరాజా, ప్లీజ్ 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 అయ్యా ధర్మరాజా, నన్ను మన్నించయ్యా.
సావిత్రి లే, సావిత్రి లే. ఆడవాళ్ళు ఏడిస్తే నేను చూడలేను. నా గుండె అలా కరి
సావిత్రి సావిత్రి, నా ప్రాణం నా ప్రాణం నా ప్రాణం.
అబ్బా పడుకోయ్యా, నీ ప్రాణం ఏడికి పోద్ది. మంచి ఎం ఇప్పుడు మంచి మంచిగా మనకెంత వచ్చింది, ప్రగతి భవన్ వచ్చింది.
నా గుండె ఇలాగే కరిగిపోతుంది. నేను యమలోకానికి వెళ్ళి నా కోటలో ఇంకో వరం తీసుకుంటాను, ఇంకో వరం ఇస్తాను, కోరుకో.
ప్రగతి
ఈసారి బాగా ఆలోచించుకొని కోరుకో, బాగా ఆలోచించుకొని కోరుకో.
ఆలోచించు, నీ జీవితంలో ప్రగతి భవనమే వెళ్ళలేము, అలాంటిది ప్రగతి భవనే తీసుకొచ్చా. ఇంకో వరం ఏం కోరుకోవాలా?
ఓకే. ప్రభు, ఏది అడిగినా ఇస్తారా?
ఏదైనా అడగమ్మా, నా వీక్నెస్ అదే కదా. ఆడవాళ్ళు ఏడిస్తే చూడలేను, ఎవరైనా కాళ్ళు పట్టుకుంటే అసలే చూడలేను. అడుగు.
ప్రభు, నాకు సీఎం వైఫ్ కావాలని ఉంది.
సీఎం వైఫా?
ఆ,
మొన్నే కదమ్మా ఎలక్షన్ అయింది, కొత్త సీఎం కూడా వచ్చాడు, ఆయన చాలా మంచి పథకాలు కూడా చేస్తున్నాడు. మళ్ళీ నువ్వు సీఎం వైఫ్ మీ ఆయన అవ్వాలంటే సీఎం ఒక ఐదేళ్ళు పడుతుంది కదా.
అంటే మీ వరం?
ధూమ్ తాత, నన్నే వరం అంటావా? నా వరం డెఫినెట్గా ఇస్తాను, తీసుకో. నువ్వు సీఎం పత్తిగా ఉంటావు. ఓ ధూమ్ తాత.
ధన్యవాదాలు మా యమధర్మరాజా.
కరుణించు యమధర్మరాజా, కరుణించు యమధర్మరాజా, నీవే కరుణించు యమధర్మరాజా.
అమ్మా అమ్మో అమ్మో దేవుడా,
ధర్మరాజా, ధర్మరాజా, నాకు కరుణించవయ్యా, నన్ను కరుణించవయ్యా.
అమ్మా కొంచెం దూరం నిలబడు అమ్మా, ఇక్కడ నిలబడు. చూడు, నేను నీ పతి ప్రాణం తీసుకెళ్ళట్లేదు, నువ్వేం కంగారు పడకు.
ఆయన ఎవరయ్యా? నాకెందుకయ్యా ఆయన గురించి? నా గురించి వినవయ్యా ధర్మరాజా.
చెప్పు, ఏం కావాలి చెప్పు నీకు.
ధర్మరాజా, నా ఉద్యోగం పర్మనెంట్ అయ్యేటట్టు రైల్వే ఆఫీసర్కి చెప్పి నా ఉద్యోగం పర్మనెంట్ చేయించండి అయ్యా.
దీని ఉద్యోగం ఒకటి,
నాకు పెళ్ళి అవుతుందయ్యా. నాకు ఎవడో తలమాసినోడు దొరుకుతాడు. నా పెళ్ళి తొందరగా అయితే నాకు ఇంటి దాన్ని అవుతానయ్యా.
ఓహో, నీ ఉద్యోగం పర్మనెంట్ అవుతే కానీ నీకు పెళ్ళి అవ్వదన్నమాట. ధూమ్ తాత, నీ ఉద్యోగం పర్మనెంట్ అయిపోయింది, ఇక నువ్వు పోయి పెళ్లి చేసుకో.
అహనా అహనా పెళ్ళి అంట, ఓహనా పెళ్ళి అంట, అహనా పెళ్ళి అంట, ఓహో నా పెళ్ళి అంట, అహనా పెళ్ళంట, ఓహో నా పెళ్ళంట, నీకు నాకు చెల్లంట, లోకం ఎంత చెల్లంట.
పెళ్ళి అనగానే ఆహా నా పెళ్ళి గుర్తొచ్చేసింది.
Tom Tom Tom.
నీ దుంపదేగ, నీ టామ్ టామ్ పాడుగాను.
Thank you.
ఏంది నువ్వు నా కోరికల మధ్యలో వచ్చావు?
సావిత్రి, ఇక వరాలు ఇవ్వడం అయిపోయింది, నేను నీ పతి ప్రాణం తీసుకొని వెళ్ళిపోతున్నా.
ప్రభు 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 ప్రభు, ఎక్కడికి ప్రభు వెళ్ళేది?
సావిత్రి సావిత్రి సావిత్రి.
ఎక్కడి నా భర్త ప్రాణాలు నువ్వు తీసుకెళ్ళేది?
ఏ సావిత్రి, ఇందాక ఒకసారి ఏడ్చావు, ఒక వరం ఇచ్చావు, ఆ తర్వాత మళ్ళీ ఏడ్చావు, ఇంకో వరం ఇచ్చా, ఇంకేం కావాలి నీకు?
నువ్వేం వరాలు ఇచ్చావో ఒకసారి చూసుకోండి.
అయినా ఇందాక కాళ్ళు పట్టావు, ఏడ్చావు, ఇప్పుడేంటి అంత అధికారంగా మాట్లాడుతున్నావు?
మీరేం కోరిక ఇచ్చారు నాకు? ఏం వరం ఇచ్చారు చెప్పండి?
ఏమిచ్చాను అవన్నీ నాకు గుర్తుండవు, చెప్పు.
ప్రగతి భవన్ ఇచ్చారా?
ప్రగతి భవన్ ఇచ్చాను, తీసుకో.
అంత పెద్ద ప్రగతి భవనంలో ఇంత అందమైన మహిళ ఒంటరిగా ఎలా ఉంటుంది అనుకుంటున్నావు?
ఓహో, ఇది ఒకటి ఉంది కదా,
రెండో వరం ఏమిచ్చావు?
ఏమిచ్చాను చెప్పు.
సీఎం వైఫ్ ఇచ్చారా?
అవును కదా,
మొన్నే ఎలక్షన్ అయిందన్నారా?
అవును.
మళ్ళీ ఎలక్షన్ కావడానికి ఒక ఐదేళ్ళు పట్టుద్దా?
ఈ ఐదేళ్ళు మా ఆయన సీఎం అవ్వాలా? మరి సీఎం లేకుండా నేను అంత పెద్ద పోస్టు మీ ఇచ్చిన వరంతో తీసుకోకుండా మీరు ఈయన తీసుకెళ్ళిపోతే ఆ వరం ఏమవ్వాలి?
సావిత్రి, ఎంత అపరాధం జరిగిపోయింది. ఆడవాళ్ళు ఏడిస్తే చూడలేని నా వీక్నెస్ని నువ్వు కొట్టేసి రెండు వరాలు తీసుకున్నావు. నేను పైకెళ్ళి ఏం చెప్పాలి? ఆ సత్యవంతుడి ప్రాణం ఎందుకు తీసుకురాలేదంటే నేను ఏం చెప్పగలను? హా, ఇదే చెప్తాను, సత్యయుగమైన కలియుగమైన సావిత్రి సావిత్రి అని. ఆ రోజు సత్యయుగంలో ఆ సావిత్రి యమలోకానికి వెళ్ళి తన పతి ప్రాణం దక్కించుకుంది. ఇప్పుడు ఈ కలియుగ సావిత్రి తన ఇంట్లోనే ఉండి తన హాల్లోనే కూర్చొని యముణ్ణే ఇక్కడ రప్పించుకొని తనతో ప్రగతి భవను సీఎం పెళ్ళమవుతానని వాగ్దానం అన్నీ తీసుకుంది. బలా బలా కలియుగ సావిత్రి, బలా సావిత్రి, లే లే సత్యవాన్, నిన్ను నేను తీసుకెళ్ళట్లేదు, మీరిద్దరూ హాయిగా సంతోషంగా ఉండండి. ధూమ్
ధన్యవాదాలు.
ధన్యోస్మి.
తాత.
ధన్యోస్మి ధన్యోస్మి.
అమ్మా సావిత్రి, నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి యమధర్మరాజా.
చూడమ్మా చూడమ్మా, భార్యాభర్తల గురించి ఒక ఆంగ్లేయ కవి ఏమన్నాడు తెలుసా? ఫిష్ అండ్ వాటర్లా ఉండాలని చెప్పాడు. కానీ ఫిష్ అండ్ ఫిషర్మెన్ లాగా ప్రతిరోజు కొట్లాడుకుంటూ ఇలా అతన్ని ఫ్రస్ట్రేషన్లో పెడితే ఆయన రోడ్డు మీద పోయి యాక్సిడెంట్ అవ్వడం, నాకు ఇమ్మీడియట్గా అక్కడ ఎమర్జెన్సీ ఇంటి ఇంటిమేషన్ రావడం, నేను ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి భార్యాభర్తలు అన్న తర్వాత హాయిగా సంతోషంగా ఉండండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ఇంతకు ముందులా కాదు, ఏదో ఆఫీస్కి వెళ్ళాం, సంతకం పెట్టాం, హెల్మెట్ పెట్టాం, బయటికి వెళ్ళాం కాదు. ఇప్పుడు పని చేయకపోతే ఇంటికి పంపిస్తున్నాడు. నీకు తెలుసా, గవర్నమెంట్ ఉద్యోగులను కూడా పని చేయకపోతే, సరిగ్గా పని చేయకపోతే ఇంటికి పంపిస్తున్నాడు. అలాంటిది ఆయన ఎంత టెన్షన్లో పడుతున్నాడు. అలాంటి టెన్షన్లో ఉన్న అతనికి రాగానే ఫోన్ అంటావు, అదంటావు, ఇదంటావు అని ఇన్ని టెన్షన్లు పెట్టచ్చా? పెట్టకూడదు కదా.
ఇంకెప్పుడు ఏ కోరిక కోరను, ఏ టెన్షన్ పెట్టను ప్రభు.
కోరిక కాదమ్మా, ఫ్రస్ట్రేషన్లో తీసుకురాకండి. మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే, కొన్ని ఇళ్ళల్లో ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళని కూడా టెన్షన్ పెట్టకండి. వాళ్ళకి ఎన్ని బాధ్యతలు, ఆడవాళ్ళకు కూడా టెన్షన్ ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి మొగుడు పెళ్ళాలంటే, భార్యాభర్తలంటే ఒకరికొకరు అన్యోన్యంగా సర్దుకుపోవాలి. అదే జీవితం అమ్మా. ధూమ్ తత
ధన్యోస్మి
ఇంకెప్పుడు టెన్షన్ పెట్టనండి, నన్ను మన్నించండి.
ధన్యోస్మి ధన్యోస్మి ప్రభు.
ధూమ్ తత ధూమ్ తత.
Thank you, thank you so much.
Thank you, thank you very much.
Thank you.